కర్నూలు జిల్లా ఆలూరు సమీపంలోని దేవరగట్టు వద్ద కొండపై మాళమల్లేశ్వర స్వామి ఆలయం ఉంది. ఎప్పట్లాగే దేవతామూర్తులైన మాళమ్మ, మల్లేశ్వర స్వామికి దసరా రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు కళ్యాణం నిర్వహించారు. అనంతరం కొండకు సమీప ప్రాంతాల్లో పాదాలగట్టు, రక్షపడ, శమీవృక్షం, ఎదురు బసవన్న గుడి మీదుగా దివిటీల వెలుగుల్లో ఆ దేవతామూర్తుల విగ్రహాల్ని ఊరేగించారు. ఈ సందర్భంగా దేవతామూర్తుల విగ్రహాల్ని దక్కించుకోవడమే లక్ష్యంగా ఐదు గ్రామాల ప్రజలు ఓ వర్గంగా, మరో మూడు గ్రామాల ప్రజలు ఇంకో వర్గంగా ఏర్పడి కర్రలతో సమరానికి దిగారు. కర్రల సమరంలో ఈసారి ఎప్పట్లాగే హింస చెలరేగింది. తలలు పగిలి ఇద్దరు చనిపోయారు. వంద మందికి పైగా రక్తమోడారు. వీరిలో ఐదుగురు తీవ్రంగా గాయపడ్డారు. హింస లేకుండా బన్ని ఉత్సవాన్ని నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం తీసుకున్న చర్యలు ఎలాంటి సత్ఫలితాల్ని ఇవ్వలేదు. హింసను నివారించడానికి ఏడు వందల మంది పోలీసుల్ని మోహరించినా ఫలితం లేకపోయింది. దేవరగట్టు పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాలు, డ్రోన్ కెమెరాలతో నిఘాను పటిష్టం చేసినా రక్తం చెందింది. ఈ కర్రల సమరాన్ని చూసేందుకు రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా కర్ణాటక నుంచి భక్తులు తరలివచ్చారు.